హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ అన్న పార్ట్నర్ నేమ్ అన్న తలుచుకోండి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude universe. మా వ్యూవర్స్కి వాళ్ళ లైఫ్ లవ్ లైఫ్ గురించి వాళ్ళ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చెప్పండి యూనివర్స్. డివైన్కి మీ పార్ట్నర్ ప్రేయర్ చేస్తున్నారండి, మీరు ఒక సోల్ బంధం అని, మీరు ఒక సోల్మేట్ అని, మీరు తన లైఫ్లోకి రావాలని, జడ్జిమెంట్ ఇవ్వమని యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు మీ పార్ట్నర్, మిమ్మల్ని తన లైఫ్లోకి పంపించాలి అని యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. మీరు మదర్ లాంటి పర్సన్, ఎమోషనల్ పర్సన్, మదర్ అన్ని విధాలుగా మీరు సఫిషియెంట్గా ఉన్న పర్సన్. కానీ ఇప్పుడు ఈ ఎనర్జీలోకి వచ్చారు, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీలోకి వచ్చారు మీరు. మీ దగ్గర రావాలంటే వాళ్ళు భయపడుతున్నారు. కానీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగినవి అన్నీ తలుచుకొని తలుచుకొని చాలా బాధపడుతున్నారు, చాలా regret feel అవుతున్నారు. పాస్ట్లో మీకు చీటింగ్ చేసిన దానికి ఫీల్ అవు ఫీల్ అవుతున్నారు. ఒక స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు, ఒంటరిగా ఆలోచిస్తున్నారు, పాస్ట్లో జరిగినవి అన్నీ తలుచుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అని, మీది ఒక సోల్ బంధం మీది. మీ ఎంతమంది తన లైఫ్లో ఉన్నా కానీ మీలాంటి పర్సన్, మీలాంటి ప్రేమ తనకి ఎవరు ఇవ్వట్లేదు, ఎవరి దగ్గర దొరకట్లేదు. మీ ప్రేమను మర్చిపోలేకపోతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎమోషనల్గా మీ తన ఎమోషన్స్ ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. తనకి హ్యాపీ ఫ్యామిలీ ఉంది అక్కడ, అయినా కానీ మీ ప్రేమనే తలుచుకుంటున్నారు వాళ్ళు. మీ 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 దగ్గర ఉంది సోల్ బంధం వాళ్ళకు, అందుకే మీ ప్రేమనే తలుచుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి అన్ని విధాలుగా అక్కడ సఫిషియెంట్గా ఉన్నాయి, కానీ మీరు లేని లోటు వాళ్ళకు బాధ అనిపిస్తుంది అక్కడ.
మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు.
ना लेना
ప్లాన్లు చేస్తున్నారు మీ దగ్గరికి ఎలా రావాలి, పాస్ట్లో తను చీటింగ్ చేసిపోయారు కదా, ఇప్పుడు ఎలా రావాలి
अरे भाई ना प्राइवेट वाले देखना है।
అని ప్లాన్లు వేస్తున్నారు.
पूरा
తన ఎమోషన్స్ ఓవర్ ఓవర్ఫ్లో అయిపోతున్నాయి, మీకు తను షేర్ చేసుకోవాలి, చాలా ప్రేమ ఉంది మీ పైన, షేర్ చేసుకోవడానికి మీరు లేరు తన పక్కన. పాస్ట్లో చేసిన దానికి చాలా regret feel అవుతున్నారు.
हाँ सुन विमल भाई,
అది షేర్ చేసుకోవడానికి మీ దగ్గరకు వస్తే మీరేమంటారో అని భయపడుతున్నారు వాళ్ళు.
सुन मेरी बात सुन।
వాళ్ళ చుట్టుపక్కల అంతా నెగిటివ్ పీపుల్ ఉన్నారు.
कल से अपन ये संडे लोग को उसको बोलेंगे
రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఒకటే ఆలోచిస్తున్నారు బాగా, వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నారు.
ठीक है, डीसी में वो लोग हमको बोलेंगे ना, तेरा नंबर रखना उनके नंबर हमारे पास
మీ పైన చెడు చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు తన లైఫ్లో, ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ, వాళ్ళ మదరో ఫాదరో ఎవరో
बोल के डीसी नंबर बोल के तू सुन, तू तू बात नीचे बात एक एक बार बोल गया बोलते हैं ना बस।
మీ పైన చెడుగా కూడా చెప్తున్నారు. మీ ఇద్దరు కలవదని చాలామందికి కూడా ఉంది.
ठीक है ठीक है, मैं चल वो नीचे आता है, कल बोल दिया ठीक है।
థర్డ్ పర్సన్ కూడా చూపిస్తుందండి ఇక్కడ నాకు తన లైఫ్లో.
नहीं भाई, अगर
మీ థర్డ్ పర్సనా మీరా, ఎవరిని చూస్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు, ప్లాన్లు వేస్తున్నారు. కానీ ఎక్కువ ఇష్టం మీ పైనే ఉంది తనకి. మీరు సోల్మేట్స్ కదా, మీరు
भाई और टेक्सचर पैक यूज करते हैं
థర్డ్ పర్సన్ దగ్గర పోయేదాకా మీ వాల్యూ అనేది తెలియలేదు వాళ్ళకి. ఇప్పుడు మీ పైన ఎమోషన్స్ వాళ్ళకు షేర్ చేసుకోవాలనిపిస్తుంది.
छोटा है ना?
కానీ ఇప్పుడు పాస్ట్లో మీ దగ్గర నుంచి చీటింగ్ చేసిపోయారు కదా, ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు ఎలా ఉంటారో, మీరేమంటారో అని బాధపడుతున్నారు.
हाँ छोटा है ना।
చాలా మూన్ ఎనర్జీలో చాలా బాధపడుతున్నారు. మీరు పాస్ట్లో ఎమోషన్స్ పర్సన్స్, మీరు అన్ని విధాలుగా తనకు అమ్మ ప్రేమ అమ్మ ప్రేమ ఎలా అయితే చూపిస్తారో తనకు పిల్లల పైన అలా చూపించారు మీ పర్సన్కి మీరు. ఇప్పుడు మీరు చూసి చూసి వీళ్ళతో వేగి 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 ఇలా అయిపోయారు మీరు, క్వీన్ ఆఫ్ స్పోర్ట్స్ లాగా. అంటే నువ్వు వస్తేరా లేకపోతే లేదు, నువ్వు ఉన్నా లేకున్నా నాకేం పెద్ద తేడా ఏమి ఉండదు అన్నట్టుగా మీరు అయిపోయారు అనమాట. వాళ్ళని ఏం పట్టించుకోవట్లేదు మీరు. దానికి వాళ్ళు చాలా regret feel అవుతున్నారు, మా పర్సన్ నన్ను పట్టించుకోవట్లేదు, మూవ్ ఆన్ అయిపోయిందో ఏమో, ఇప్పుడు నేను పోయి షేర్ చేసుకుంటే తను ఒప్పుకుంటుందా లేదా, ఇప్పుడు పోయి నేను నా ప్రేమను మా పార్ట్నర్కి చెప్తే ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటే అక్కడే స్ట్రక్ అయిపోయారు మీ పార్ట్స్ మీ పార్ట్నర్. కానీ మనసులో అయితే చాలా ప్రేమ ఉంది, ఆనెస్ట్ ప్రేమ ఉంది మీ పైన.
సింగిల్ ఫ్రేమ్
టూ ఆఫ్ కప్స్ అంటే equal give and take equal give and take కావాలి అని అనుకుంటున్నారు.
अपना नहीं है भाई, कितना
మీరు తను పట్టించుకోవట్లేదు కదా, చాలా బాధపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు కూడా ఉన్నాయండి. క్యాస్ట్ అన్నా లేకపోతే డబ్బు పరంగా కానీ లేకపోతే జాబ్ పరంగా కానీ మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు అయితే ఉన్నాయి.
చిన్న హోప్ పెట్టుకొని ఉన్నారు,
बस भाई बहुत है।
మీరే వస్తారు తన లైఫ్లోకి అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారు, రావాలని చూస్తున్నారు, కానీ మీ ఎనర్జీకి భయపడుతున్నారు వాళ్ళు. పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కదా, మీరు వస్తే ఏం అడుగుతారో క్వశ్చన్స్ అని వాళ్ళు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. దేవునికి ప్రేయర్ చేసుకుంటున్నారు, మీరు తన లైఫ్లోకి రావాలి,
अरे नहीं, एक बंदा है सीएन अपना बंदा है।
వాళ్ళు కాంటాక్ట్ చేయకుండా మీరే కాంటాక్ట్ చేయాలి. పాస్ట్లో మీరు చేజ్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు కూడా అలాగే చేయాలి
घिस गया तूने?
అని అనుకుంటున్నారు అంటున్నారు. మీరేమి ఇప్పుడు పట్టించుకోవట్లేదు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, మీ పని లేదో మీరు చేసుకుంటున్నారు, కాల్ కాలర్ మెసేజ్ ఏం చేయట్లేదు అని ఏం చేయట్లేదు కదా. ఇప్పుడు వాళ్ళు చాలా regret feel అవుతున్నారు, మీరు మూడు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారేమో. ఇప్పుడేమో ప్రేమ చాలా ఉంది, షేర్ చేసుకోవడానికి మీరు లేరు, అలా ఒంటరిగా ఉండి బాధపడిపోతున్నారు బాధపడుతున్నారు. అక్కడ ఎవరున్నా కానీ పట్టించుకోవట్లేదు వాళ్ళని. ఇప్పుడు చాలా regret feel అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు, ఎక్కువ స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు మీ పార్ట్నర్, ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు.
ये पार्ट भी छोड़ा है
ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి వస్తుంది వాళ్ళకి.
मारा।
చాలా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి వాళ్ళకి.
ये इजी को समझाता भाई, समझाओ भाई, इजी को समझाओ।
ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని అనుకుంటున్నారు.
ये डोरा कौन है?
చాలా బాధపడుతున్నారు. తన లైఫ్లో రెండు చాయిస్ ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీయా మీరా, ఏది చూస్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు.
भाई भाई मैं टोटम फेंक के आया
కొందరిదేమో ఫ్యామిలీ చూపిస్తుంది, కొందరు మదర్ వాళ్ళు థర్డ్ పర్సన్ చూపిస్తున్నారు, కొందరేమో రొమాంటిక్ థర్డ్ పార్టీ చూపిస్తుంది, కొందరికేమో ఫ్యామిలీ చూపిస్తుంది,
जी।
కొందరికేమో అదర్ రిలేషన్ చూపిస్తుంది.
सुबह हमको बोल रहा था कि वैक्सीन
వాళ్ళ మీరు అన్నట్టు ఆలోచిస్తున్నారు. సొసైటీ పరంగా కూడా వీళ్ళు భయపడుతున్నారు.
बोल रहा था वैक्सीन मुझे।
కానీ ఆనెస్ట్ ప్రేమ అయితే మీ పైనే ఉంది. మీ దగ్గర రావాలని ఉంది, మీతో ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది వాళ్ళ లవ్. కానీ పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కదా ఫ్యామిలీ గురించి, ఇప్పుడు బాధపడుతున్నారు. నాకు పాస్ట్లో మీకు ఫ్యామిలీని చూసుకొని మిమ్మల్ని చీటింగ్ చేసిపోయినట్టే కనిపిస్తుంది ఇక్కడ నాకు. అది రెండు మూడు సినారియోస్ ఉన్నాయి ఇక్కడ. అదర్ రిలేషన్ ఉంది, ఫ్యామిలీ ఉంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది. ఇప్పుడు మీ దగ్గర రావాలంటే భయపడుతుంది, కానీ ఇప్పుడు ఆనెస్ట్ ప్రేమ అయితే మీ పైనే ఉంది. ఓవర్ఫ్లో అయిపోతుంది ఇప్పుడు మీ పైన ప్రేమ. కానీ షేర్ చేసుకోవడానికి మీరు లేరు. ఇప్పుడు మీ దగ్గరకు వస్తే పాస్ట్లో చీ చీటింగ్ చేసిన దానికి అన్నీ అడుగుతారు కాబట్టి భయప అడుగుతారు కాబట్టి ఇప్పుడు ఏం సమాధానం చెప్పలేక భయపడుతున్నారు.
दिया भी पता है भाई, नहीं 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 बोला भाई तुझे तो दिया भी पता नहीं दिया दिया।
తను ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది, దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, మీరే తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు.
अबे ये बीच में मेरे को समझाओ भाई, ये मार देगा मैं ऐसा गंदा मार।
ఇదండి. పాస్ట్లో సొసైటీ గురించి వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదని వేరే వాళ్ళని చూస్ చేసుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్ లాగా కనిపిస్తున్నారు ఈ పర్సన్.
आ जा भाई, एचपी ले लो भाई, ये कौन है?
ఏ సొసైటీ గురించి వెళ్ళిపోయారో ఇప్పుడు దా అవన్నీ తలుచుకొని తలుచుకొని ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నాను ఇప్పుడు బాధపడుతున్నారు. థర్డ్ పర్సన్ చూస్ చేసుకొని మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారు వీళ్ళు.
एचपी कौन लेता है अभी?
ఇప్పుడు అక్కడ ఉన్న ప్రేమ లేదు, అక్కడ మీలాంటి ప్రేమ ఇక్కడ దొరకట్లేదు వాళ్ళకి.
अबे शील्ड पकड़ लिया था भाई।
ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలి తన ప్రేమ అని అనుకుంటున్నారు. చాలా regret ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీ పైన చాలా ప్యాషన్గా ఉన్నారు వాళ్ళు.
ये ट्राई कौन है बे?
ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరేం అడుగుతారని బాధపడుతున్నారు వాళ్ళు. మీరు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారేమో అని అనుకుంటున్నారు. మీరు చేసి చేయట్లేదు కదా వాళ్ళని. ఇదండి.